Hi everyone, mutton liver curry ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన Mutton Liver curry. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Saiharika healthy foods and vlog. Mutton లివర్ని అయితే త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. నేనైతే పసుపు కూడా వేసి వాష్ చేసానండి స్మెల్ పోవడం కోసం. అలానే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూస్ అవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. ఒక బౌల్ ఆయిల్ని అయితే వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్ అంటేనే ఆయిల్ ఎక్కువగా ఉండాలి కదండి. సో నేనైతే ఆయిల్ని ఎక్కువ ప్రిఫర్ చేశానండి. అలానే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకున్నాం. అలానే గ్రీన్ చిల్లీని ఒకటి అయితే యాడ్ చేశానండి. ఆనియన్స్ అనేవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు రెమ్మలు అయితే సరిపోతుంది. మరలా ఒకసారి కలుపుకోవాలి. రెడిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేవి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ముందుగా క్లీన్ చేసుకొని ఉంచుకున్న మటన్ కిల్లీని ఫ్రై అయిన ఆనియన్స్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక మూతనైతే పెట్టుకోవాలి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత మరలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ముక్క అనేది అడుగు పట్టదు. అదేవిధంగా పచ్చివాసన అది పోతుంది, ముక్క అనేది ఉడుకుతుంది. కారం తగినంత అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యూజ్ చేశాను. అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. Half table spoon half table spoon mutton మసాలాను కూడా యాడ్ చేస్తున్నానండి. అంతేనండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకు అంటే ముక్క అనేది ఉడకడం కోసం. నేనైతే టూ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేశానండి. మటన్ లివర్ కాబట్టి ఎక్కువసేపు అయితే ఉడికించుకోవాలి, లేదంటే గట్టిగానే ఉంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మరలా ఒకసారి కలుపుకోవాలి, అడుగంటనివ్వకూడదు. మధ్య మధ్యలో కలపడం వల్ల అడుగు పట్టదండి. ఈ రెసిపీని కుక్కర్లో పెట్టినట్లయితే త్వరగా అయితే కుక్ అవుతుందండి. నేనైతే పెనంలోనే చేసుకున్నాను. అంతేనండి. లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లేసుకోవాలి. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన Mutton Liver curry అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.